ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు మనము కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యయనాన్ని పారాయణ చేద్దాము. ఇరవై ఐదవ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. దుర్వాసుడు అంబరీషును శపించుట. ఇరవై నాలుగో అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, అంబరీషుడు ద్వాదశి వ్రతం ఆచరించాడు. దుర్వాస మహర్షిని ఆహ్వానించాడు భోజనానికి. తను ఇంకా రావడం లేదనేసి పండితులను పిలిచి ఏం చేయాలనో ఆలోచిస్తూ ఉన్నారు. పండితులు చెప్తున్నారు, అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకి అనర్థం వచ్చినది. నీ బుద్ధి చే దీర్ఘంగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెల్లుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశింపదు. కాన జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానము ఒనరించెను. అంబరీషుడు జలపానం ఒనరించిన మరుక్షణమునే దుర్వాసుడు స్నానపా జపాదులు పూర్తి చేసుకొని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు క్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మాలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనంనకు బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివగుదువు అని హరిభక్తుడెట్లు కాగలడు? శ్రీహరి బ్రాహ్మణ మాన మానమును సం సహింపడు. శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించి శ్రీహరిని అవమానించినట్లే.
మమ్ము అవమానించిన శ్రీహరిని అవమానించినట్లే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వం కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతో గర్వంతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానము అనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు? నీ వంశం కలంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపంనకు గడగడా వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా ఆజ్ఞ అజ్ఞానంచే నేనీ కార్యం చేసింటిని. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో ము ముదుడమైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యం గాని సింహాసనం గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి కల దయలేని బ్రాహ్మణుడవుగాను పుట్టెదువుగాక అని వెనక ముందు ఆలోచింపక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులని మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టిన ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగిడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంన ఉన్న మహాను మహామునులను, దేవలోకంన వెళ్ళి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము చక్రాయుధము నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి.
పంచవింశోధ్యాయము ఇరవై ఐదో అధ్యాయం ఐదో రోజు పారాయణం సమాప్తము. కార్తీక పురాణం ఇరవై ఐదో అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని శపించుట. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో విన్నారు కదా, దుర్వాసుడు అంబరీషుని శపించడం. ఆ విష్ణు చక్రము దుర్వాసుని ఏమి చేస్తుందో మిగతా కథని, ఆ విష్ణు చక్రం నుండి దుర్వాసుని ఎవరు కాపాడెదరో అంతా కూడా ఇరవై ఆరో భాగంలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.